ఇక్కడ వచ్చేవాళ్ళు ఇటు నడుచుకుని వస్తారు, కానీ ఇటు వచ్చేవాళ్ళు ఈ లోపల నుంచి వస్తారండి.
లోపల నుంచి వస్తారు.
లోపల ఇంకా రోడ్డు ఉంది.
అక్కడ కూడా అంతే, ఇక్కడ భోజనం ఆరులో వాళ్ళందరూ ఇక్కడ భోజనం చేసి ఇక్కడ ఎంటర్ అవుతారు.
ఇప్పుడు విజయవాడ వెస్ట్ బైపాస్లో వచ్చేవాళ్ళే అది.
కాబట్టి
మళ్ళీ ఈ వెస్ట్ బైపాస్లో వచ్చే వాళ్ళకి ఇక్కడ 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 మళ్ళీ భోజనం పాయింట్ ఉంటుందండి.
ఆడ భోజనం
ఇప్పుడు ఈ రెండు పాయింట్లు ఉండే వాళ్ళకి ఇక్కడ భోజనం పాయింట్ ఉంటుందండి. ఇక్కడ వచ్చే వాళ్ళందరికీ ఇక్కడ భోజనం పాయింట్ ఉంటుందండి.
ఇక్కడ భోజనం.
ఆ 2లో ఉన్న వాళ్ళందరూ వెస్ట్ బైపాస్లో వచ్చేవాళ్ళే.
అవును,
అంటే అలా మన నున్న వైపు నుంచి వచ్చి
6 ఈ 6 అటు వెస్ట్ బైపాస్ వచ్చే వాళ్ళందరూ 6 అండి. ఆ పార్క్ అక్కడికి వస్తారు పార్కింగ్.
అక్కడ పార్క్ పెట్టుకుంటారు.
ఇక్కడ పార్కింగ్ చేసుకుంటారు, ఇక్కడ భోజనం చేస్తారు, ఇలా సభా ప్రాంగణంకి వచ్చేస్తారండి.
ఓకే, ఈ 2 ఎక్కడ ఎవరు వస్తారు? ఎవరు 2లో?
ఈ 2 అనేది ఏంటంటే రూట్ నెంబర్ 1లో వచ్చే వాళ్ళ ఈ బస్సులు అండి.
ఒంగోలు టు విజయవాడ.
కాదు.
5లో ఉండేమో కార్లు అండి.
ఇది కూడా ఎర్లీగా వస్తారండి, చెప్పాను ఆల్రెడీ.
వచ్చేవాళ్ళు మనం ఆర్గనైజ్ చేసి వచ్చేవాళ్ళు ఈ ప్రకారంగా వస్తారు. వాళ్ళందరూ వాళ్ళు వచ్చేవాళ్ళు మొత్తం అంతా కలిపి వచ్చేస్తారు.
అసలు లేదండి ఎక్కడ, పైకి వాళ్ళు వచ్చే తప్ప బస్సులు ఎక్కడ రాలేదు కదా.
అది కాదు,
అంటే మనం ఓపెన్గా చెప్పినప్పుడు హైందవ శంకరానికి రావాలని నేను కోరుకున్నాను, నేను ఏ బస్సు ఎక్కను,
అంతే కదన్నా. అవునండి.
అది వాళ్ళు వచ్చేస్తారు, వాళ్ళు లోపలే ఉంటారు.
అది చెప్తున్నారు.
ఇక సహజంగా నడిచి వచ్చేస్తారు మనం అదే సహజంగా.
అదేనండి, వాళ్ళు జనరల్గా వచ్చినా సరే హైందవ శంఖారావంకి వచ్చేవాళ్ళు ఈ రూట్లో వస్తే వీళ్ళు ఇటే, ఇప్పుడు ఈ రూట్లో వచ్చేవాళ్ళు ఇటు రానివ్వం కదండి, వీళ్ళు ఇక్కడ రావాలి. మనం ఆర్గనైజ్ చేసినట్టు ఇప్పుడు సరే ఇటు రాకుండా నేను జనరల్గా వచ్చాను ఇటు వచ్చేసారు అనుకోండి, ఇటు లోపలికి వెళ్ళాము కదండి, వీళ్ళు ఇటు వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోయిన తర్వాత ఇక వెళ్ళిపోవాలి తప్ప ఇటు లోపల రావడానికి లేదు.
అంటే లోకల్ మొబిలైజేషన్ జరిగింది కదా, వాళ్ళకి వచ్చేసరికి వెహికల్తో పని లేదు కదా.
లోకల్ మొబిలైజేషన్ అంతా కూడా ఈ లోడ్ ఇటేపు వస్తుంది. అందుకని ఇది 40 ఎకరాలు పెట్టాం పార్కింగ్. ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్ క్రౌడ్ ఏదన్నా వచ్చినా
మెయిన్ అంటే అన్నీ బాగానే చేస్తారు, ఎక్కడికక్కడ ఏ వైపుకి ఆ వైపుకే పెట్టారు. నా కన్సర్న్ ఏంటంటే ఈ గూడవల్లి నుంచి విజయవాడ మీదుగా ఒంగోలు ఇటువైపు నుంచి వచ్చేటువంటి వాళ్ళకి ఈ ప్రెజర్ పాయింట్ నుంచి మీరు డైరెక్ట్గా సభా ప్రాంగణానికి దగ్గరికి రూమ్ 2 బ్లాక్లో అకామిడేట్ చేస్తూ ఉన్నారు. సో ఇది nearest point to this thing.
అవునండి, అవునండి,
మీకు ఆ రోజు ఇదంతా కూడా అంటే విజయవాడ దగ్గర నుంచి మీ కేసరపల్లి ఆ పబ్లిక్ ఆ ప్లేస్ వరకు కూడా మీకు వెహికల్స్ బస్సులు తప్ప ఏమి కనబడరు, అంత బస్సులే కనబడతాయి.
అవునండి, అవునండి. అంటే వచ్చిన కాదండి, వచ్చిన బస్సులు ఎక్కడ ఆగకుండా కంటిన్యూగా లోపలికి వెళ్ళిపోతే పార్కింగ్లోకి వెళ్ళిపోతుంది.
అంటే మధ్య మన
ఇక్కడ 1750 బస్సులు పడతాయండి.
మార్కింగ్ కూడా
మరి అవును అవును.
మనం 1750 బస్సులు పడతాయండి. పార్కింగ్ లేఅవుట్ కూడా ఇచ్చామండి, పార్కింగ్ ఎలా ఉండాలి
అంటే మరి వాళ్ళు ఎర్లీగా
9 లోపే వచ్చేసారు
అంతే కదా.
వచ్చేసి డిసిప్లిన్డ్గా వచ్చి అక్కడ పార్క్ చేసుకుంటే బాగానే ఉంటుంది.
ఖచ్చితంగా సార్.
అవునండి.
కానీ everybody has an habit of reaching the destination at the time the function starts, then it will be choked.
నా కన్సర్న్ అన్న. కల్చరల్ ప్రోగ్రామ్ జరుగుతాయి. 1 o'clockకి మీటింగ్ స్టార్ట్ అవుతుందండి.
1 2 3
1 to 3 అండి మీటింగ్, 2 hours.
అప్పటికే అందరూ వచ్చేసి ఉంటారు, అందరికి ఎవరు ఎవరు వెళ్ళా ఏంటని
అదే
అంటే ఏం లేదండి, జోన్ 3 వాళ్ళందరూ ఉదయం 6ంటికే చేరుకుంటారండి. దూర ప్రాంతాల వాళ్ళు ముందు రోజు నైట్ బయలుదేరుతారు కదండి, వాళ్ళు అక్కడ రెడీ అయ్యి అల్పాహారం చేసి ఇక్కడికి 9ంటికల్లా వచ్చేస్తారు.
అలా టిఫిన్ భోజనం.
మెయిన్ ప్రోగ్రామ్ సక్సెస్ అంతా ముందు రోజు వచ్చి ప్రిపేర్ ఎవరి కాళ్ళు ఎక్కడ సెటిల్ చేసుకుని ఇక్కడికి సభా ప్రాంగణానికి రీచ్ అయితే అంతే తప్ప ఈ రోజు 10ంటికంటే ఆ రోజు షేరింగ్ సెరమనీకి ఏంటి అందరూ
అప్పటికప్పుడు అవి పెట్టాలండి ఇక్కడ.
మామూలుగా ఆతిథ్యానికి సంబంధించి.
చెప్తాను.
అంతేగా భోజనం విషయంలో ఎక్కడ తగ్గరు కదా రాజు గారు.
అసలు ఎక్కడ దాని గురించి అందరం భోజనం అంతా అక్షయపాత్ర భోజనం అండి,
శుద్ధిగా శుద్ధిగా ఉంటుంది, నీట్గా
శుద్ధిగా చేస్తారు.
శుద్ధిగా వేడి వేడిగా ఎక్కడికక్కడే ఉంటుంది.
వేడి వేడిగా ఎక్కడిదక్కడ క్లీన్.
ప్రతి క్యాంప్ అక్కడే వంట చేయిస్తున్నామండి.
అంటే పవిత్రంగా అది కూడా ప్రసాదంగా భావించుకొని తినేలాగా.
అంతే అంతే.
పోతూ ఉంటుంది కదా.
మీ ఆలోచన చాలా బ్రాడ్గా ఉంటుంది, మా ఊహకు అందదు అనుకుంటా.
ఏమండి, ఇది మొత్తం 75 ఏకర్స్ ఉండే 15 చేశారు. మిగతా
ఇప్పుడు ఇది ఏ సంవత్సరంలో తమరు?
8 లక్షల నుంచి కొంట మొదలు పెట్టాము. అది 6-7 కోట్లు అయ్యే వరకు జరిగింది. ఒక చోట చేయాలని ఏమండి
అంత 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 కంటిన్యూస్గా ఉందా? అంత
మొత్తం ఒకటి ఏకముక్క కదండి ఇది.
కంటిన్యూ అండి, ఏకముక్క
ఇది 75 ఎకరాలు ఏకముక్కే ఉంటుందండి.
అదంతా డ్రైవర్లు సర్వెంట్స్ ఉండటానికి దీంట్లో ఉన్న వాళ్ళు ఫాదర్లా బ్రదర్ల బాబు ముగ్గురు టీటీడీ చైర్మన్.
అచ్చా, బాబురాజు గారు పెదనాన్న, కానీ ఆయన
మా సిస్టర్
ముందు 40 ఎకరాలకు వెళ్దాము. కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి. 1 o'clockకి మీటింగ్ స్టార్ట్ అవుతుందండి.
1 2 3
1 to 3 అండి మీటింగ్, 2 hours.
4
అప్పటికే అందరూ వచ్చేసి ఉంటారు.
అదే
అందరికి ఎవరు ఎవరు వెళ్ళా ఏంటని
అంటే ఏం లేదండి, జోన్ 3 వాళ్ళందరూ ఉదయం 6ంటికే చేరుకుంటారండి. దూర ప్రాంతాల వాళ్ళు ముందు రోజు నైట్ బయలుదేరుతారు కదండి.
అలా టిఫిన్ భోజనం.
వాళ్ళు అక్కడ రెడీ అయ్యి అల్పాహారం చేసి ఇక్కడికి 9ంటికల్లా వచ్చేస్తారు.
మెయిన్ ప్రోగ్రామ్ సక్సెస్ అంతా ముందు రోజు వచ్చి ప్రిపేర్ ఎవరి కాళ్ళు ఎక్కడ సెటిల్ చేసుకుని ఇక్కడికి సభా ప్రాంగణానికి రీచ్ అయితే అంతే తప్ప ఈ రోజు 10 గంటే ఆ రోజు షేరింగ్ సెరమనీకి ఏంటి అందరూ
అప్పటికప్పుడు అవి పెట్టాలండి ఇక్కడ.
మామూలుగా ఆతిథ్యానికి సంబంధించి అంతేగా భోజన విషయంలో ఎక్కడ తగ్గరు కదా రాజు గారు.
అసలు ఎక్కడ దాని గురించి అందరం భోజనం అంతా అక్షయపాత్ర భోజనం అండి,
శుద్ధిగా శుద్ధిగా ఉంటుంది, నీట్గా
శుద్ధిగా చేస్తారు.
శుద్ధిగా వేడి వేడిగా ఎక్కడికక్కడే ఉంటుంది.
వేడి వేడిగా ఎక్కడిదక్కడ క్లీన్.
ప్రతి క్యాంప్ అక్కడే వంట చేయిస్తున్నామండి.
అంటే పవిత్రంగా అది కూడా ప్రసాదంగా భావించుకొని తినేలాగా.
అంతే అంతే.
పోతూ ఉంటుంది కదా.
మీ ఆలోచన చాలా బ్రాడ్గా ఉంటుంది, మా ఊహకు అందదు అనుకుంటా.
ఏమండి, ఇది మొత్తం 75 ఏకర్స్ ఉండే 15 చేశారు. మిగతా
ఇప్పుడు ఇది ఏ సంవత్సరంలో తమరు?
8 లక్షల నుంచి కొంట మొదలు పెట్టాము. అది 6-7 కోట్లు అయ్యే వరకు జరిగింది. ఒక చోట చేయాలని ఏమండి
అంత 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 కంటిన్యూస్గా ఉందా? అంత.
మొత్తం ఒకటి ఏకముక్క కదండి ఇది.
కంటిన్యూ అండి, ఏకముక్క
ఇది 75 ఎకరాలు ఏకముక్కే ఉంటుందండి.
అదంతా డ్రైవర్లు సర్వెంట్స్ ఉండటానికి దీంట్లో ఉన్న వాళ్ళు.